నేను 1 ఎకరా కంద పెట్టినాను. అది మొగ్గ దశలో ఉంది. పొలానికి వచ్చి చూస్తే నుసి పురుగు కానీ అంటు పురుగు కానీ. నా పేరు హుసేన్, మాది పర్వతాపురం గ్రామం, ఆదోని మండలం. నేను 1 ఎకరా కంద పెట్టినాను. అది మొగ్గ దశలో ఉంది. విపరీతంగా నుసి పురుగు కానీ అంటు పురుగు కానీ పచ్చ పురుగు విపరీతంగా పొలాలు అన్నది కనబడింది. చాలా బాధేసింది పొలాన్ని అలా చూసిన వెంటనే. మొబైల్ ఇట్లే చూసుకుంటూ వస్తుంటే ఇన్స్టాగ్రామ్లో వచ్చేసి మన మోహన్ టెండర్స్ వాళ్ళ వీడియో వచ్చింది నాకు. వెళ్ళాను మోహన్ టెండర్స్కి, ఇట్లా ఉంది నా పొలాల్లో పరిస్థితి అని చెప్పినాను. చెప్పిన తర్వాత వాళ్ళు దాని గురించి ఏం టెన్షన్ పెట్టుకోవద్దండి అని నాకు కొంచెం ధైర్యం ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత వాళ్ళు లిప్టో జూడియో సూపర్ ముందు ఇచ్చినారు నాకు. స్ప్రే చేసిన ఫస్ట్ రోజు, తర్వాత 3 రోజులు గ్యాప్ ఇచ్చి పొలానికి వచ్చినాను. వచ్చి చూస్తుండగా నుసి పురుగు కానీ లద్దు పురుగు కానీ పచ్చ పురుగు ఈ మూడు ఏ ఒకటి కనబడలేదు నాకు. గ్రోతింగ్ మాత్రం హైలైట్ వచ్చింది. మోహన్ టెండర్స్ వాళ్ళకి కృతజ్ఞతలు, చాలా thanks Mohan tenders వాళ్ళకి.
Mohan Agri Mall వారు ఈ మందును ఒక ట్యాంకుకు కేవలం 130 రూపాయలకు మీకు అందిస్తున్నారు. మోహన్ అగ్రిమాల్కు మీరు కాల్ చేసి ఆర్డర్ చేస్తే కేవలం 2 నుంచి 3 రోజుల్లో మీకు డెలివరీ ఇవ్వగలం.